హాయ్ ఫ్రెండ్స్, హెల్దీ రొట్టెతో వచ్చేసానండి. ఆ రొట్టె ఏంటంటే బాలామృతం ఉంటుంది కదా బడిలో పిండి, ఆ పిండి ప్లస్ అలసందలతో సాంబార్ చేశాను కదా, ఆ అలసందలు కూడా వేసి ఈ రొట్టె రెడీ చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది, ట్రై చేయండి. మా పిల్లలైతే మామూలుగా గుగ్గిళ్ళు తినరు, ఇలా చేసి పెడితే మొత్తం ఖాళీ చేశారు ప్లేట్ అయితే. చాలా బాగుంది ఈ రొట్టె, మీరు ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి ఫుడ్ స్నాక్స్ తింటూ కాకుండా ఇలా డిఫరెంట్గా కొత్తగా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం మరి. ఇదిగోండి, ఉడికించిన అలసందలు, బెల్లంని పౌడర్ చేసుకున్నాను. ఈ అలసందల్ని ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని పేస్ట్లా పట్టుకుందాము. బెల్లంని ముందే మిక్సీలో వేసి పౌడర్లా చేసుకున్నాను. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న పేస్టు అలసందలది, ఇది బెల్లం పౌడరు. ఇంకా దీంట్లో ముందుగా ఈ అలసందల పేస్ట్ని వేసేసుకొని దాంతో పాటు బెల్లం పౌడర్ని కూడా వేసుకుందాము. ఇది బాలామృతం పిండి. ఈ కన్సిస్టెన్సీ మనకి ముద్ద అయ్యేంత వరకు ఎంత సరిపోతుందో అంత వేసుకొని పిండిని మిక్స్ చేసుకోండి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ముందు 2 టీ గ్లాసులు అంత వేసుకున్నాను. అది లూజ్గా అనిపిస్తే ఇంకాస్త ఎక్కువగా పిండి వేసుకొని కలుపుకుందాము. బెల్లం పౌడర్ కూడా 2 టీ గ్లాసెస్ వేసుకున్నాను. ఈ పిండిలో మనకి పంచదార ఉంటుంది, కానీ మనం ఈ ముద్ద వేసాం కాబట్టి అలసందలది సరిపోదు. అందుకే మళ్ళీ బెల్లం కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. బెల్లం ఎలాగూ హెల్దీనే కాబట్టి మనకంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు, ముద్ద అయ్యేంత వరకు, ఒకవేళ లూజ్గా ఉంటే పిండి వేసుకొని కలుపుకొని మిక్స్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ముద్దలా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ ముద్దని చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని తడి బట్ట ఒకటి తీసుకొని దాని మీద చక్కగా తడితో అద్దేసుకొని ఇంకా ఒక్కొక్క బాల్ చేసుకొని కొంచెం పెద్దగానే చేసుకోండి మనకి రొట్టె కోసము. వాటర్తో తడుపుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒత్తుకుంటే మనకి రొట్టె ఈజీగానే రెడీ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసిన రొట్టెని పెనం హీట్కి పెట్టేసుకొని ఇంకా రొట్టెలు నీట్గా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోవాలి. ఇవి విరిగిపోతున్నాయి. కాస్త కాలిన తర్వాత టర్న్ చేసుకొని దీంట్లో ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. మీకు ఏది వీలుంటే అది. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి హెల్దీ కాబట్టి నా దగ్గర కొంచెమే ఉంది, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నెయ్యితో హెల్దీగా ఉంటుంది. నెయ్యి లేకపోయినా ఆయిల్తో అయినా చేసేసుకోవచ్చు, ఆయిల్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు. రొట్టె మనకి టేస్టీగా హెల్దీగా రెడీ అవుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు పిల్లలైతే మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది.
ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అసలు ఈ రొట్టె తింటే మనకైనా పిల్లలకైనా free motion అయిపోతుంది, ఏ ట్యాబ్లెట్స్ వాడకుండానే. అంత బాగుంటుంది. ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. అన్ని రొట్టెలు రెడీ చేసుకొని ఇలానే సర్వ్ చేసేయడమే. వేడి వేడిగా తిన్నా చల్ల చల్లగా తిన్నా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా బాలామృతం అలసంద రొట్టె అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా friends? Bye friends, take care.